srinidhi రుణాలపై srinidhi రుణాలపై ఊహించని షాక్. srinidhi రుణాలను సొంత అవసరాలకు కొందరు ఆర్పీలు ఉపయోగించుకుంటున్నారు. వీటిని తెల్లి చెల్లించకుండా నాలుగేళ్లుగా బకాయిలు పెడుతూ ఉన్నారు. Srinidhi Credit Cooperative Federation Limited ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించగా ఈ అక్రమాలు బయటపడ్డాయి. పదమూడు మంది ఆర్పీలకు నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. srinidhi రుణాలు తీసుకొని తిరిగి చెల్లించని సంఘాల్లోని సభ్యులు ఓబీలకు పదమూడు మంది ఆర్పీలు సొసైటీ ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. నోటీసులకు కొంతమంది స్పందించకపోవడంతో మెప్మా పీడీకి లేఖ కూడా రాయడం అయితే జరిగిందనమాట. అయితే మొత్తంగా అరవై ఎనిమిది లక్షలు గోల్మాల్ అయితే అవడం అయితే కూడా జరిగిందనమాట. సో ఈ విధంగా ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఇచ్చే srinidhi రుణాల్లో సో ఈ విధంగా గోల్మాల్ అయితే జరుగుతున్నాయి. సో ఈ విధంగా అయితే మనకి అప్డేట్ రావడం జరిగింది. ఇప్పుడే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు.